ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది భూపతిరాజు శివకుమార్. ముందుగా ముఖ్యాంశాలు. పెహల్గాంలో దాడికి పాల్పడిన ప్రతి ఉగ్రవాదిని, వారికి మద్దతు ఇచ్చేవారిని భారతదేశం గుర్తించి శిక్షిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. పాకిస్తాన్ జాతీయులకు భారత ప్రభుత్వం వీసా సేవలను నిలిపివేసింది. పెహల్గాం ఉగ్రదాడి ఘటనపై జరిగిన అఖిలపక్ష సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. దేశ ఉక్కు ఉత్పత్తిని రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మిలియన్ టన్నులకు పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వార్తల వివరాలు. పెహల్గాం దాడికి పాల్పడిన ప్రతి ఉగ్రవాదిని, వారికి మద్దతిచ్చేవారిని భారతదేశం గుర్తించి శిక్షిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా బీహార్లోని మధుబని జిల్లాలో జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి ఈరోజు ప్రసంగిస్తూ ఉగ్రవాదం దేశ స్ఫూర్తిని ఎప్పటికీ విచ్ఛిన్నం చేయలేదని అన్నారు. న్యాయం జరిగేలా చూసేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని, దేశం మొత్తం ఈ సంకల్పంలో దృఢంగా ఉందన్నారు. మానవత్వాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరూ భారతదేశంతోనే ఉన్నారని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us.
ప్రధానమంత్రి తన ప్రసంగాన్ని ప్రారంభించే ముందు పెహల్గాం ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించడానికి ఒక క్షణం మౌనం పాటించారు. అంతకుముందు ప్రధానమంత్రి బీహార్కి సంబంధించిన పదమూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. గోపాల్గంజ్లో ఎల్పీజీ బాట్లింగ్ ప్లాంట్, విద్యుదీకరణ ప్రాజెక్టులు, గృహ నిర్మాణ పథకాలను వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల విలువైన రైల్వే ప్రాజెక్టులను, నాలుగు రైళ్లను నరేంద్ర మోదీ సభావేదిక నుంచి ప్రారంభించారు. జయనగర్ పట్నా మధ్య నమో భారత్ ర్యాపిడ్ రైళ్లను, అలాగే ముంబైలోని సహర్సా లోకమాన్య తిలక్ టెర్మినస్ మధ్య అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు.
పాకిస్తాన్ జాతీయులకు భారత ప్రభుత్వం వీసా సేవలను నిలిపివేసింది. వైద్యపరమైన వాటితో సహా ఆ దేశ ప్రజలకు ఇచ్చిన అన్ని వీసాలను రద్దు చేసింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ ఈరోజు ఒక ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్ జాతీయులకు భారత్ జారీ చేసిన అన్ని వీసాలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి రద్దు కానున్నాయని, మెడికల్ వీసాలు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మాత్రమే చెల్లుబాటు అవుతాయని ఆ ప్రకటనలో పేర్కొంది. ఈ గడువు ముగిసేలోగా వారంతా భారత్ విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలిచ్చింది. భారత పౌరులు పాకిస్తాన్లో పర్యటించవద్దని విదేశాంగ శాఖ సూచించింది. పెహల్గాం ఉగ్రదాడి ఘటనపై అఖిలపక్ష సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. న్యూఢిల్లీలోని పార్లమెంట్ భవనంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించిన ఈ సమావేశానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు జైశంకర్, నిర్మలా సీతారామన్, కిరణ్ రిజిజు, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీతో పాటు ఇతర పార్టీల నాయకులు హాజరయ్యారు. ఉగ్రదాడి ఘటన తదనంతరం తీసుకున్న చర్యలను ప్రభుత్వం అఖిలపక్షానికి వివరించింది. ఉగ్రదాడులను ఎదుర్కోవడంలో ఆయా పార్టీల సలహాలను కూడా కోరింది. పెహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో గత రెండు రోజులుగా భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య చోటు చేసుకుంటున్న పరిణామాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ఈరోజు సమావేశమయ్యారు. ఈ ఉగ్రదాడి ఘటనకు సంబంధించి పలు అంశాలను రాష్ట్రపతికి కేంద్ర మంత్రులు వివరించారు. కాగా ఉగ్రదాడుల వెనుక పాకిస్తాన్ హస్తముందని తీవ్రంగా పరిగణించిన భారత ప్రభుత్వం పాకిస్తాన్తో సింధు నదీ జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేస్తున్నామని, పాకిస్తాన్ జాతీయులకు అన్ని వీసాలు రద్దు చేస్తున్నామని నిన్న ప్రకటించింది. ఇందుకు ప్రతిగా పాకిస్తాన్ సైతం భారత విమానాలకు గగనతలాన్ని మూసివేయడం వంటి చర్యలను తీసుకుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పీఎం గతిశక్తి జాతీయ ప్రణాళిక ద్వారా రెండు వేల ముప్పై నాటికి తలసరి ఉక్కు వినియోగం తొంభై ఎనిమిది కిలోల నుండి నూట అరవై కిలోలకు పెరుగుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ముంబైలో జరుగుతున్న ఇండియా స్టీల్ ఆరవ అంతర్జాతీయ సదస్సు ప్రారంభోత్సవంలో ఆయన దృశ్య మాధ్యమ విధానంలో మాట్లాడుతూ భారతదేశ ఉక్కు పరిశ్రమ తమ భవిష్యత్తుపై ప్రగాఢ విశ్వాసంతో ఉందన్నారు. రెండు వేల ముప్పై నాటికి దేశ ఉక్కు ఉత్పత్తిని మూడు వందల మిలియన్ టన్నులకు పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నామని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
इंडिया स्टील ट्वेंटी फोर्टी सेवन तक अपनी क्षमता पाँच सौ मिलियन टन तक पहुंचाने के लिए भी काम कर रहे हैं कि हमारा स्टील सेक्टर न्यू प्रोसेसेस और न्यू स्केल के लिए तैयार हो। हमें भविष्य को ध्यान में रखकर एक्सपांड और अपग्रेड करना होगा। स्टील इंडस्ट्री के इस ग्रोथ पोटेंशियल में एम्प्लॉयमेंट जनरेशन की, रोजगार के अवसर की अनंत संभावनाएं हैं। मैं प्राइवेट और पब्लिक सेक्टर दोनों से आह्वान करता हूं, आप नए आइडिया डेवलप करें।
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భద్రతా పరిస్థితిని సమీక్షించడానికి army chief general Upendra Dwivedi రేపు జమ్మూ కశ్మీర్లో పర్యటించనున్నారు. కశ్మీర్ లోయలను అలాగే నియంత్రణ రేఖ వెంబడి భద్రతా బలగాలు తీసుకున్న ఉగ్రవాద వ్యతిరేక చర్యల గురించి వివరించడానికి స్థానిక సైనిక విభాగాల అగ్ర కమాండర్లు ఆయనతో సమావేశం కానున్నారు. పదిహేను కోర్ కమాండర్లతో పాటు ఇతర రాష్ట్రీయ రైఫిల్స్ ఫార్మేషన్ కమాండర్లు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. జమ్మూ కశ్మీర్లో ఉదంపూర్ జిల్లాలో ఈరోజు జరిగిన సెర్చ్ ఆపరేషన్ తర్వాత భద్రతా దళాలు ఉగ్రవాదుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఒక భారత సైనికుడు మరణించాడు. డుడు బసంత్గఢ్ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారం ఆధారంగా భద్రతా దళాలు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించిన సమయంలో ఈ కాల్పులు జరిగాయి. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. ప్రపంచ రోగనిరోధక వారోత్సవంలో ఈరోజు న్యూఢిల్లీలో తట్టువ్యాధి నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ వ్యాధిని నిర్మూలించడానికి లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన అన్నారు. భారతదేశం లక్ష్యం వైపు ఇది ఒక ముఖ్యమైన అడుగు. ఈ కార్యక్రమాన్ని వర్చువల్ విధానంలో జేపీ నడ్డా ప్రారంభిస్తూ పిల్లలకు రెండు డోసుల మీజిల్స్, రూబెల్లా వ్యాక్సిన్లను అందించడం ద్వారా నూరు శాతం రోగనిరోధక శక్తిని సాధించడానికి ఈ కార్యక్రమం ఒక అవకాశాన్ని కల్పిస్తుందని జేపీ నడ్డా మాట్లాడుతూ,
ये एम आर वैक्सीन को एडमिनिस्टर करने के लिए हमें बहुत एक्टिवेटेड रहना पड़ेगा। दो हज़ार चौदह में पोलियो पर सफलता हासिल की, दो हज़ार पंद्रह में मैटरनल एंड नियोनेटल टेटनस में सफलता हासिल की। हमारा टारगेट है मीजल्स रूबेला को भी हम कंप्लीट एलिमिनेशन पर ले जाएं। Request from Ministry of Health and Family Welfare that we should put our all efforts focused on this immunization week and we should see that measles rubella is eliminated in India.
Sikkim రాష్ట్ర ప్రభుత్వం పోలీసు ఉద్యోగాల్లో అగ్నివీర్ జవాన్లకు ఇరవై శాతం రిజర్వేషన్లు ప్రకటించింది. ఈరోజు గ్యాంగ్టక్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమంగ్ ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్ర పోలీసు దళంలో వివిధ విభాగాల్లో మాజీ సైనిక సిబ్బందిని నియమించుకునే సమయంలో తమ ప్రభుత్వం పది సంవత్సరాల వయోసడలింపును కూడా కల్పిస్తుందని చెప్పారు. పదవీ విరమణ చేసిన సైనిక సిబ్బంది వ్యాపార కార్యకలాపాల్లో పాల్గొనాలనుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం దుకాణాలను కేటాయిస్తుందని ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పెహల్గాంలో దాడికి పాల్పడిన ప్రతి ఉగ్రవాదిని, వారికి మద్దతు ఇచ్చేవారిని భారతదేశం గుర్తించి శిక్షిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పాకిస్తాన్ జాతీయులకు భారత ప్రభుత్వం వీసా సేవలను నిలిపివేసింది. పెహల్గాం ఉగ్రదాడి ఘటనపై జరిగిన అఖిలపక్ష సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.